వైసీపీ ప్రభుత్వంలో ఆర్టీసీ వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యం అయిపోయిందని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆరోపించారు. ఈ నెల 21న రవాణా శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహిస్తారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీలోని సమస్యలన్నింటినీ సమీక్షలో చర్చిస్తామన్నారు. బస్సుల్లో ప్రయాణికులు అసౌకర్యానికి గురికాకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త బస్సులు రానున్నాయని, అలాగే కొత్త ఎలక్ట్రికల్ బస్సులను కూడా అందుబాటులోకి తీసుకొస్తామని మంత్రి స్పష్టం చేశారు.
రాష్ట్రంలో ఏపీఎస్ఆర్టీసీని గాడిలో పెట్టాలి. తప్పకుండా ఈ 5 ఏళ్లలో చర్యలు తీసుకుంటారు. కొత్త బస్సులు తెచ్చేది, కొత్త రూట్లు, మహిళలకు ఉచిత ప్రయాణం, అలాగే ఎలక్ట్రికల్ బస్సులు తెచ్చేదానికి సీఎం గారు రెడీగా ఉన్నారు. 2000 బస్సులు తెస్తాను కొత్తగా. 1వ తేదీ రివ్యూ ఉంది ఏపీఎస్ఆర్టీసీ. దాంట్లో ఏవైతే సమస్యలు ఉన్నాయో, ఏ వ్యవస్థలో ఈ ముసుగులు అడ్డం పెట్టుకొని సిస్టమ్ అంతా బ్రేక్ చేస్తా వస్తారు. పక్క రాష్ట్రాలతో ఈ రాష్ట్రానికి బేరీజ్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పక్క రాష్ట్రాలంతా కార్పొరేషన్ ఉంది. ఇక్కడ కేవలం ఇది కార్పొరేషన్ కాదు, గవర్నమెంట్ కిందే పనిచేస్తా ఉంది. గవర్నమెంటే జీతాలు భత్యాలు ఇస్తా ఉండేది. అట్లాంటప్పుడు గవర్నమెంట్ కూడా కార్పొరేషన్ వ్యవహరించేది వేరే, గవర్నమెంట్ కింద పనిచేసే దాంట్లో వేరే సిస్టమ్ ఉంటుంది. తప్పకుండా సమూలమైన మార్పులు అయితే తీసుకొని వస్తాము. రేపు ట్రాన్స్పోర్టేషన్ అనేది జనాలకు చేరువయ్యే విధంగా పనిచేస్తుంది. 5 సంవత్సరాల ఆగట్టు వ్యవస్థను నిర్వీర్యం చేయడము, లంచగొండితనం అవన్నీ ఉండవు రాబోయే కాలంలో అయితే. దాని వరకే చెప్తాను. ఈ ఫిట్మెంట్ లేని బస్సులు ఏవైతే ఉన్నాయో అతి త్వరలోనే రోడ్లపైకి రాకుండా ఖండన చేసేదానికి గవర్నమెంట్ అయితే ప్రొసీజరల్ గా పోయేదానికి సిద్ధంగా.